ఆదాము వంశీయుల వృత్తాంతము ఇది. దేవుడు ఆదామును సృష్టించినప్పుడు అతనిని తనను పోలినవానిగా చేసెను. వారిని స్త్రీ పురుషులనుగా చేసెను. వారిని సృష్టించినప్పుడే ఆశీర్వదించి వారికి నరుడు అను పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పది ఏండ్ల వయస్సున తన పోలికయున్న రూపముగల కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతు పుట్టిన తరువాత ఆదాము ఎనిమిది వందల ఏండ్లు బ్రతికెను. అతనికి ఇంకను కుమారులు కుమార్తెలు కలిగిరి. అతడు తొమ్మిది వందల ముప్పది ఏండ్లు బ్రతికి చనిపోయెను. ఎనోషు పుట్టినప్పుడు షేతు వయసు నూట ఐదేండ్లు. తరువాత అతడు ఎనిమిది వందల ఏడేండ్లు జీవించి కుమారులను కుమార్తెలను కనెను. షేతు తొమ్మిది వందల పన్నెండేండ్లు బ్రతికి చనిపోయెను. కేనాను పుట్టినప్పుడు ఎనోషు తొంభది ఏండ్లవాడు. తరువాత ఎనోషు ఎనిమిది వందల పదునైదేండ్లు జీవించి కుమారులను కుమార్తెలను కనెను. అతడు తొమ్మిది వందల ఐదేండ్లు బ్రతికి చనిపోయెను. మహలలేలు పుట్టినప్పుడు కేనాను వయస్సు డెబ్బది ఏండ్లు. అతడు పుట్టిన తరువాత కేనాను ఎనిమిది వందల నలువది ఏండ్లు జీవించి కుమారులను కుమార్తెలను కనెను. అతడు తొమ్మిది వందల పది ఏండ్లు బ్రతికి చనిపోయెను. మహలలేలు అరువది ఐదు ఏండ్లప్పుడు యెరెదును కనెను. తరువాత అతడు ఎనిమిది వందల ముప్పది ఏండ్లు జీవించి కుమారులను కుమార్తెలను కనెను. మహలలేలు ఎనిమిది వందల తొంభది ఐదేండ్లు బ్రతికి చనిపోయెను. యెరెదు నూటరువది రెండేండ్లప్పుడు హనోకును కనెను. పిదప ఎనిమిది వందల ఏండ్లు జీవించి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు తొమ్మిది వందల అరువది రెండేండ్లు బ్రతికి చనిపోయెను. హనోకు అరువది ఐదేండ్లప్పుడు మెతూషెలాను కనెను. మెతూషెలా పుట్టిన తరువాత హనోకు మూడు వందల ఏండ్లు దేవునితో నడచుచు కుమారులను కుమార్తెలను కనెను. అతడు మూడు వందల అరువది ఐదేండ్లు బ్రతికెను. హనోకు దేవునకు సహచరుడై జీవించెను. ఆ తరువాత జనులు అతనిని చూడలేదు. దేవుడు హనోకును కొనిపోయెను. మెతూషెలా నూటెనుబది ఏడేండ్లు అప్పుడు లెమెకును కనెను. లెమెకు పుట్టిన తరువాత అతడు ఏడు వందల ఎనుబది రెండేండ్లు జీవించి కుమారులను కుమార్తెలను కనెను. మెతూషెలా తొమ్మిది వందల అరువది తొమ్మిదేండ్లు బ్రతికి చనిపోయెను. లెమెకు నూటెనుబది రెండేండ్లు బ్రతికి ఒక కొడుకును కనెను. దేవుడు ఈ భూమిని శపించెను. కావున ఎడతెగని పని, వెట్టిచాకిరి మా పాలివాయెను. ఈ బాలుడు వీటినుండి మమ్ము ఓదార్చి ఉపశమింపచేయును అని తలంచి లెమెకు తన కుమారునకు నోవా అని పేరు పెట్టెను. నోవా పుట్టిన తరువాత లెమెకు ఐదు వందల తొంభది ఐదేండ్లు వచ్చువరకు కుమారులను కుమార్తెలను కనెను. లెమెకు ఏడు వందల డెబ్బది ఏడేండ్లు బ్రతికి చనిపోయెను. నోవా ఐదు వందల ఏండ్లు జీవించి షేము, హాము, యాఫెతులను కనెను.